భారత ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతిని పురస్కరించుకుని కేంద్ర యువజన వ్యవహారాలు, క్రీడల మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో మై భారత్ ద్వారా వికసిత్ భారత్ పాదయాత్రలను నిర్వహిస్తుంది. ఇందులో భాగంగా ములుగు జిల్లాలో చేపట్టనున్న ఐక్యతా ప్రచారం, పాదయాత్ర వివరాలను మేరా యువ భారత్ వరంగల్ జిల్లా డిప్యూటీ డైరెక్టర్ అన్వేష్ చింతల వివరించారు. ఈ సందర్భంగా అన్వేష్ మాట్లాడుతూ దేశం కోసం పాటుపడిన వారిని స్మరించుకుంటూ యువతలో ఐక్యతా భావాన్ని మరింత బలోపేతం చేయడమే లక్ష్యంగా ఈ కార్యక్రమం రూపుదిద్దుకుందని అన్నారు. జిల్లా వ్యాప్తంగా వ్యాసరచన, క్విజ్ కాంపిటీషన్స్, పాదయాత్రలు నిర్వహించనున్నట్టు చెప్పారు. ఈ నెల 31 నుంచి నవంబర్ 25 వరకు జిల్లాల్లో 3 రోజుల పాటు 8 నుంచి 10 కిలోమీటర్ల వరకు పాదయాత్ర నిర్వహించనున్నట్టు అన్వేష్ తెలిపారు.
గత వారం నుంచే మొదలవడం జరిగింది. కాలేజెస్లో, విద్యా సంస్థల్లో ఎస్సే రైటింగ్ కాంపిటీషన్స్ మరియు ఆన్లైన్ క్విజ్ ప్రోగ్రామ్స్, అలానే నేషనల్ రీల్ కాంటెస్ట్. అంటే ఇప్పుడు అంతా యువత షార్ట్ ఫిల్మ్స్లో బాగా యాక్టివ్గా ఉన్నారు కాబట్టి 1 మినిట్ లోపు అట్లా వాళ్ళు వీడియో తయారు చేసి అక్టోబర్ 15 లేదా 20 తేదీ వరకు కూడా ప్రతి జిల్లాలో కూడా పాదయాత్ర నిర్వహించనున్నాము. సో ఈ పాదయాత్రలో దాదాపు 500 మంది పాల్గొనాల్సి ఉంటుంది. జాతీయ సమైక్యతని అందరికీ చాటే విధంగా అందరం కలిసి దాదాపు ఒక 8 నుంచి 10 కిలోమీటర్ల వరకు పాదయాత్ర నిర్వహించి.